హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగుండాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈరోజు మేము ఎర్లీ మార్నింగే మిర్చి కోతకు వచ్చేసామన్నమాట. ఇది మా చిన్నాన్న వాళ్ళది మిర్చి చేను. అప్పుడప్పుడు మీకు చూపిస్తూనే ఉంటాను కదా నా వీడియోస్లో. ఇదేనమాట ఆ మిర్చి చేను. సమ్మర్ వచ్చేసింది కదా ఫ్రెండ్స్, అందుకే ఎర్లీ మార్నింగే వచ్చేసామన్నమాట మిర్చి కూలి కోతకి. 6 కల్లా వస్తే మధ్యాహ్నం 1 గంట వరకు మిర్చి కోత కోయొచ్చు అనమాట. మిర్చి కాపు అయితే బాగా వచ్చింది ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగా చూసుకుంటే ఏ విధంగా మిర్చి కాపు వస్తుందో. ఈ సంవత్సరం కూడా మిర్చి రేట్ అంతగా లేదు ఫ్రెండ్స్, 11,000 12,000కే ఉందన్నమాట కింటా వచ్చేసి. ఈ సంవత్సరం కూడా రైతులు నష్టాలను చూడాల్సి వస్తుంది. పోయిన సంవత్సరం కూడా చాలా చాలా నష్టాలు, లాస్ వచ్చేసింది అనమాట. ఈ సంవత్సరం అయినా మంచిగా కలిసి వస్తుంది అనుకుంటే మిర్చి రైతులకు నష్టాలే చూపిస్తుంది అనమాట. రైతు ఎప్పుడు కూడా ఇక నష్టాలను చవి చూడాలి, అయినా కానీ ఈ వ్యవసాయం చేయడం మానడనమాట. రైతును మనం చాలా చాలా గౌరవించాలి ఫ్రెండ్స్. Thank you friends. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.